హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్. మేము తిరుపతి గణేష్ నుంచి మాట్లాడుతున్నాము. మా షోరూమ్ అడ్రస్ వచ్చేసి తిరుపతి రైల్వే దారి మధ్యలో బుల్లెట్ షోరూమ్ ఆపోజిట్ అండి మన షాపు. మేము గత 4 ఏళ్లుగా రైతులందరికీ మిషనరీ, అన్ని రంగాల్లో ఉన్న మిషనరీ ఆర్టికల్చర్, అగ్రికల్చర్ మిషనరీకి సేల్స్ అండ్ సర్వీస్ చేస్తున్నాము. అదే సందర్భంగా ఈ రోజు మీ ముందుకు తెచ్చిన మిషన్ వచ్చేసి fogging machine అండి. ఎందుకంటే తెచ్చామంటే ఈ మిషన్ వచ్చేసి చాలా మంది ఈ మధ్య వాన చలికాలంలో దోమలు, పురుగులు, పిడుగులు ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి అనమాట. డైరీ ఫార్మ్స్, తర్వాత షిప్ అండ్ గోడ్స్ వాళ్ళంతా, డైరీ ఫార్మ్స్ పెట్టిన వాళ్ళంతా ఈగలకి, ఆవుల మీద వచ్చే పురుగులకి, వాటికి వచ్చే రోగాలన్నీ కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు అనమాట. ఈ fogging machine తీసుకుంటే వాళ్ళు చాలా ఈజీగా ఆ fogging చేసుకోవడం వల్ల ఆ దోమలు, ఆ ఈగల నుంచి ఆవులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆవులు మేకలకి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పరిష్కారం చేసుకోవచ్చు. అదే కాకుండా ఈ మిషన్ వచ్చేసి పబ్లిక్ ఏరియాస్ లో స్కూల్స్ కానీ, లేదంటే పార్కులు, లేదంటే మీ ఇంటి సందులు, ఇలాంటి చోట్ల చాలా చోట్ల ఉపయోగించుకోవచ్చు. చాలా మంది పల్లెటూళ్ళు ఏం చేస్తారంటే చాలా గడ్డి మామూలు ముందు ఆ చిన్న గడ్డి, ఎండి గడ్డి పెట్టేసి పొగ పెట్టేసి వెళ్ళిపోతారు. సో తర్వాత గాలి వచ్చిన తర్వాత అది ఎలా అవుతుంది, ఫైర్ పెద్దదవ్వచ్చు. అలాంటి ఇబ్బందులు ఏం లేకుండా ఇది చాలా సింపుల్ గా ఒక మ్యాన్ ఆపరేట్, ఒక చిన్న ఒక మనిషి ఆపరేట్ చేసిన విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఎటువంటి ఎమర్జెన్సీ అంటే ఎటువంటి ప్రమాదం జరిగే అవకాశం లేకుండా ఉంటుందండి. మొత్తం 3 రకాలైన మేము fogging machine తెచ్చాము. సో ఇవి వచ్చేసి మీకు రైతులకు ఇలాంటి పర్పస్ అనేది వాడుకోవచ్చు. మీకు ఇంకా పెద్ద మిషన్స్ కావాలంటే వాళ్ళకు ఒక వర్క్ బట్టి మిషన్స్ తెప్పిస్తామండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న మోడల్స్ వచ్చేసి మొత్తం 3 మోడల్స్ 7,000 స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ వచ్చి పోర్టబుల్ మోడల్, చిన్న మోడల్ అండి. ఇదేమంటే డైరీ ఫార్మ్స్ వాళ్ళకి, ఆవులు దొడ్డు వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయండి. తర్వాత చూసినట్టు ఈ మోడల్ వచ్చేసి బ్యాక్ ప్యాక్ మోడల్ అనమాట. ఈ బ్యాక్ ప్యాక్ మోడల్ లో మీకు వెనకాల మీకు క్యాన్ వచ్చేస్తుంది. క్యాన్ లో మీరు కెమికల్ పోసుకోవచ్చు, ఒక పక్క వాటర్ పోసుకోవచ్చు అండి. ఈ మిషన్ వచ్చేసి మీకు కొంచెం ఎక్కువ లిక్విడ్ క్యారీ చేయడానికి బాగుంటుంది, పెద్ద ఏరియాస్ కవర్ చేయడానికి బాగుంటది. ఇది డ్యూయల్ కార్బొరేటర్ వచ్చేస్తుంది. డ్యూయల్ కార్బొరేటర్ మీకు ఫైరింగ్ అనేది చాలా బాగా జరుగుతుంది లోపల. సో ఫైరింగ్ అనేది మీకు ఎక్కువ జరగడం వల్ల మీకు fogging అనేది చాలా ఎక్కువ వస్తుందండి. దీని వచ్చేసి మీకు డైరెక్ట్ బ్యాటరీతో రన్ అవుతుంది. బ్యాటరీ తీసి రిమూవల్ బ్యాటరీ వస్తుంది. బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుని ఆపరేట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఆపరేషన్ వచ్చేసి చాలా సింపుల్ అండ్ సింపుల్ అండి. First of all battery input చేసుకునేసి ఇక్కడ ఆన్ ఆఫ్ స్విచ్ వస్తుంది. స్విచ్ ఆన్ చేసుకునేసి మీకు ఇక్కడ ఇగ్నిషన్ స్విచ్ వస్తుంది. ఇగ్నిషన్ స్విచ్ ఒక రెండు సార్లు ప్రెస్ చేసుకునేసి తర్వాత మీకు ఎయిర్ పంప్ స్విచ్ వస్తుంది. సో పంప్ వచ్చేసి మనం మాన్యువల్ గా చేసుకోవచ్చు, తర్వాత మీరు మోటార్ ద్వారా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక మాన్యువల్ గా ఒక 5 times 10 times press చేసుకొని తర్వాత మీరు మోటార్ గా ప్రెస్ చేశారంటే ఆటోమేటిక్గా మీకు ఇంజిన్ స్టార్ట్ అయిపోతుంది. సో మనకి అనేది దీనికి వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి పెట్రోల్ తో స్టార్ట్ అవుతుంది. పెట్రోల్ వచ్చేసి మీకు 3 లీటర్ పెట్రోల్ తో స్టార్ట్ అవుతుంది. సో పెట్రోల్ అండ్ డీజిల్ వచ్చేసి మీకు 7 లీటర్ డీజిల్ అండ్ 7 లీటర్లు మీకు వాటర్ ట్యాంక్ వస్తుంది. సో మీరు డీజిల్ వచ్చేసి ఎందుకు వాడుతున్నారు, డీజిల్ పెట్రోల్ మనం స్టార్ట్ చేసుకుంటాం. డీజిల్ వచ్చేసి మీకు స్మోకింగ్ డీజిల్ ప్లస్ కెమికల్ యాడ్ చేసుకుంటారు. సో స్మోకింగ్ ఇది. వాటర్ వచ్చేసి గన్ కూలింగ్ కి మీకు వాటర్ యూస్ చేసుకుంటారు. చాలా సింపుల్ అండి. చూడండి, బ్యాటరీ ఆపరేట్ అయిపోయిన తర్వాత పెట్రోల్ మనకి కార్బొరేటర్ ఉంటాయి, అంటే డ్యూయల్ కార్బొరేటర్ ఉంటాయి. సో సేమ్ మీకు ఈ సొప్ప గద మిషన్ ఆ టైప్ లో మీకు బబుల్ వస్తుంది. బబుల్ ప్రెస్ చేసుకున్నాక పెట్రోల్ మీకు కార్బొరేటర్ రావడం జరుగుతుంది. తర్వాత మీరు వచ్చిన తర్వాత మాన్యువల్ పంప్ ఒక 5 times or 10 times manual pump press చేసుకొని తర్వాత ఇక్కడ మోటార్ ఉంటుంది, battery motor. So motor press చేసి ఆటోమేటిక్గా ఇంజిన్ స్టార్ట్ అయిపోతుంది. మీకు స్టార్ట్ అయిన తర్వాత మీకు రెండు గేట్ వాల్ వస్తాయండి. మీకు రెండు గేట్ వాల్ వస్తాయి. ఒకటి వచ్చేసి మీకు వాటర్ గేట్ వాల్ అండ్ ఇంకోటి వచ్చేసి మీకు డీజిల్, అదే కెమికల్ గేట్ వాల్ ఉంటుంది. సో మీరు కెమికల్ తెచ్చుకుంటే కెమికల్ మీకు వచ్చి మీకు స్మోక్ రావడం జరుగుతుంది. సో మీరు ఒక 10 నిమిషాలు రన్ చేశారంటే మీకు గన్ అనేది హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కిన తర్వాత దాన్ని కూల్ చేసుకోవాలంటే మీరు వాటర్ ఓపెన్ మీకు గన్ ఆటోమేటిక్ కూల్ అయిపోతుందండి. ఇది వచ్చేసి బ్యాక్ ప్యాక్ మోడల్. సేమ్ అందరు ఇంకొక మోడల్ ఉందండి. ఇది వచ్చేసి మీకు సైడ్ బ్యాక్ మోడల్ అనమాట. అంటే ఒక సైడ్ బ్యాగ్ లాగా తగిలించుకుంటాము. దీంట్లో ఏమంటే మీకు బ్యాక్ ప్యాక్ టైప్ లో మీకు ట్యాంక్ రాదు. ట్యాంక్ వచ్చి మిషన్ లో ఇన్బుల్ట్ ఉంటుంది ట్యాంక్ మీకు. అది ఒక 5 litres tank, chemical tank వస్తుంది. సో దానికి వచ్చేసి మీకు 1.5 లీటర్ పెట్రోల్ ట్యాంక్ వస్తుందండి. అది కూడా సేమ్ ఆపరేషన్ అంతా సేమ్ ఉంటుంది. డ్యూయల్ కార్బొరేటర్ వస్తుంది, అది సింగిల్ కార్బొరేటర్ వస్తుంది. మీకు రేట్లు వచ్చేసి మీకు మన దగ్గర 7,000 నుంచి ఉన్నాయండి. 7,000 వచ్చేసి మీకు స్టార్టింగ్ చిన్న మోడల్, అది గ్యాస్ తో మీకు రన్ అవుతుంది. అది ఎల్పిజి గ్యాస్ తో, అది బుటన్ గ్యాస్, అది చిన్నది ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇవన్నీ వచ్చేసి కొంచెం పెద్ద మోడల్, అంటే కొంచెం కమర్షియల్ మోడల్స్. ఇంకా దీనికన్నా పెద్ద కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకున్నారంటే మేము తెప్పించిస్తాము. సో ఇది కాస్ట్ వచ్చేసి మీకు 35,000 పడుతుంది. ఏ మోడల్ తీసుకో 35,000 పడుతుంది. సర్వీస్ మీరు లోకల్లో అంటే డైరెక్ట్ షాప్కి వచ్చి సర్వీస్ చేసుకోవచ్చు. లేదా ఒకవేళ బయట ఉన్నారంటే మాకు కాల్ చేస్తే మేము వచ్చి మీకు సర్వీస్ చేసి మీకు రన్ చేసి చూపించి వస్తామండి. అండ్ ఇంకోటి మిషన్ డెలివరీ కావాలన్నా మీకు లోకల్ అయితే మనం షాప్కి వచ్చి విష్ చేసి తీసుకోవచ్చు. లేదు మీకు బయట డెలివరీ కావాలన్నా డెలివరీ అవైలబుల్ ఉంది, డెలివరీ చేసుకోవచ్చు. మీకు డెలివరీ కాస్ట్ ఇంక్లూడ్ వచ్చేస్తుంది, మీకు బయట తీసుకోవచ్చు. డెలివరీ మీకు ప్యాక్ చేస్తాము. సరే, దీనికి ఈఎంఐ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి. ఈఎంఐ డైరెక్ట్ క్యాష్ తీసుకోవచ్చు. బట్ ఈఎంఐ కార్డు వచ్చే ఈఎంఐ తీసుకున్న వాళ్ళు వచ్చేసి ఆల్రెడీ కొత్త కార్డు మీద రాదండి మీకు. ఆల్రెడీ మీకు కార్డు ఉండి ఏమైనా పర్చేస్ చేస్తుంటే ఆ కార్డు మీద మాత్రమే రావడం జరుగుతుందండి. ఈఎంఐ కార్డులో మీకు అమౌంట్ ఈఎంఐ చేసుకోవచ్చు. 35,000 ఈఎంఐ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చే స్మోక్ కి మీకు చాలా స్మోక్ ఎక్కువ వస్తుంది. ఒక డైరీ ఫామ్ రైతుకి అయితే ఒక్కసారి ఇది ఒక రౌండ్ వేస్తే ఆ డైరీ ఫామ్ మొత్తం స్మోక్ అనేది కవర్ అయిపోతుంది. సో అంత స్మోక్ అనేది వస్తుంది. మీకు సుమారు 1 లీటర్ డీజిల్ పోస్తాం అనుకోండి, లీటర్ డీజిల్ విత్ కెమికల్ కలుపుకున్నాం అనుకోండి, ఒక రైతు ఒక 30 ఆవుల రైతు ఈజీగా ఆ ఫామ్ అనేది మీరు మొత్తం కూడా కవర్ చేసుకుని స్మోక్ వేసుకుని ఇటు దోమలు లేకుండా వాడుకోవచ్చు. ఇంకా పెద్ద ఏరియాస్ అని కూడా మీకు మొత్తం మీకు 7 లీటర్ ట్యాంక్ వస్తుంది కాబట్టి సుమారుగా మీకు 7 లీటర్ ట్యాంక్ వచ్చేసి సుమారుగా మీకు 1 లీటర్ వచ్చేసి ఒక 1 అవర్ తీసుకుంటే 7 గంటల సేపు మీకు రన్ అవుతుందండి. సార్ దీని యూసేజ్ వచ్చేసి ఇప్పుడు మెయిన్ వచ్చేసి మనకి ఆవుల దొడ్లు, గొర్రెలు ఉంటాయి, ఆడ యూస్ రైతులు యూస్ చేసుకోవచ్చు. తర్వాత స్కూల్స్ కానీ పార్క్స్, తర్వాత అపార్ట్మెంట్స్, ఏదైనా కాలువలు నీళ్లు ఉన్న పక్కన చోట్ల దోమలు ఎక్కువ దొరుకుతుంటాయి కదా, అలాంటి చోట్ల దీన్ని యూస్ చేసుకొని fogging చేసుకొని మీరు దోమల నుంచి విముక్తి తీసుకోవచ్చు. ఇది మీరు ఎలా డెలివరీ తీసుకోవాలనుకుంటే మన షాప్కి మీరు డైరెక్ట్ గా మీరు దగ్గర ఉండి డైరెక్ట్ గా వచ్చి కాంటాక్ట్ అయ్యేసి ఇక్కడ ట్రయల్ చూసుకొని తీసుకెళ్ళొచ్చు. లేదు ఒకవేళ మీరు ఒక దూరంగా ఉన్నారనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు కాల్ చేసి దీన్ని తీసుకొని మీరు వాడుకోవచ్చు. మీరు పక్కన ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉంటే మీ ట్రాన్స్పోర్ట్ ద్వారా మేము మీకు మిషన్ దగ్గరికి చేర్చేస్తాం. మీకు ట్రాన్స్పోర్ట్లో వేస్తాము, బట్ ఆ ట్రాన్స్పోర్ట్ అంతా మేమే పెట్టుకుంటాము, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు మీ ఏరియాకి ఫ్రీగా చేరిపోతుంది.